అందరికీ గుడ్ మార్నింగ్. ఒక గ్రేట్ మన జీవితాలు తరాలు మారాలంటే ఎటువంటి పైసా పెట్టుబడి లేకుండా చేసే బిజినెస్ ఉంది. ఆ బిజినెస్ ఏంటంటే ఆరోగ్యం, ఆదాయం, సంతోషం. మీరు ఈ బిజినెస్లో ఆరోగ్యం కోసం పోతే ఆదాయం వస్తుంది, ఆరోగ్యం ఆదాయంతో పాటు సంతోషం వస్తుంది. అటువంటి గ్రేట్ ఇన్ఫర్మేషన్ ఉన్న బిజినెస్ ప్లాను మనం ఈరోజు తెలుసుకుందాం. ముందుగా నా పేరు వచ్చేసి వీరబ్రహ్మం. నేను ఒక ప్రైవేట్ స్కూల్ టీచర్ని. ఈ పార్ట్ టైంగా ఈ బిజినెస్ చేస్తున్నాను. ఈ బిజినెస్ చేయడానికి ప్రతి ఒక్కరికి అవకాశం ఉంది. చదువుతో సంబంధం లేదు, ఏదితో సంబంధం లేదు, పెట్టుబడితో సంబంధం లేదు, అనుభవంతో సంబంధం లేదు. ఏజ్ 18 సంవత్సరాల నుంచి 60 నుంచి 70 సంవత్సరాలకు ఎవరైనా ఈ బిజినెస్ చేసుకునే ఒక గొప్ప బిజినెస్ ప్లాను ఈరోజు మనం తెలుసుకుందాం. సంపాదన అనేది రెండు రకాలుగా ఉంటుంది. ముఖ్యంగా యాక్టివ్ ఇన్కమ్, ప్యాసివ్ ఇన్కమ్. ఇప్పుడు యాక్టివ్ ఇన్కమ్ అంటే పని చేస్తేనే డబ్బులు వచ్చేదాన్ని యాక్టివ్ ఇన్కమ్ అంటారు. ప్యాసివ్ ఇన్కమ్ అంటే కొంతకాలం పనిచేసి బ్రతికినంతకాలం డబ్బులు సంపాదించుకునేదాన్ని ప్యాసివ్ ఇన్కమ్ అంటారు. దీన్నే సెక్యూరిటీ ఇన్కమ్ అంటారు. అయితే యాక్టివ్ ఇన్కమ్లో ఎవరెవరు ఉంటారంటే చూడండి, వీళ్ళు రోడ్డుకి ఇరువైపులా షాపులు పెట్టుకొని జీవిస్తే సెల్ఫ్ ఎంప్లాయ్ అంటారు. ఈమె కూరగాయలు అమ్ముతుంది, తర్వాత వీళ్ళు పూల బండి వాళ్ళు, తర్వాత కిరాణా షాపు వాళ్ళు, తర్వాత వచ్చేసి డైలీ పనికి కూలికి పోయిన పనికి చేసేవాళ్ళు, లేబర్ వర్క్ చేసేవాళ్ళు, తర్వాత ఒక టీచర్, ప్రైవేట్ టీచరా గవర్నమెంట్ టీచరా కాదండి, ఎవరైనా పని చేసేవాళ్ళు, జాబ్ చేసేవాళ్ళు, తర్వాత టిఫిన్ సెంటర్ వాళ్ళు, తర్వాత ఉద్యోగం చేసేవాళ్ళు, ఆ తర్వాత ఒక డ్రైవర్. వీళ్ళందరూ బ్రతుకున్నంత కాలం పని చేస్తేనే వచ్చే డబ్బులు వస్తాయి. అంటే పని చేస్తేనే వచ్చేదాన్ని యాక్టివ్ ఇన్కమ్ అంటారు. ఇక్కడ సెక్యూరిటీ ఇన్కమ్ అనేది ఉండదు. ఏంటంటే మన ఫ్యామిలీలో ఎవరికైనా ఏమైనా అయితే సెక్యూరిటీగా మనం దాచుకునే డబ్బు వీళ్ళ దగ్గర అనేది ఉండదు. కానీ పని చేస్తూనే వచ్చేదాన్ని యాక్టివ్ ఇన్కమ్ అంటారు. మరి ప్యాసివ్ ఇన్కమ్ సంపాదించే వాళ్ళు ముఖ్యంగా డీమార్ట్ వాళ్ళు ఉన్నారు, మోర్ సూపర్ మార్కెట్ వాళ్ళు ఉన్నారు, ఇంకా ఒక సైంటిస్టు, తర్వాత సింగర్సు, తర్వాత ఆథర్సు, తర్వాత సెలబ్రిటీస్ అంటే సినిమా హీరోలు, హీరోయిన్లు, వీళ్ళు ఎక్కువ డబ్బులు సంపాదించడం జరుగుతుంది. ఇంతమందిలో మనం ఒక వ్యక్తి గురించి తెలుసుకుందాం. ఈయన థామస్ ఆల్వా ఎడిసన్. ఈయన బల్బుని కనుగొనడం జరిగింది. ఈయన బల్బు కనుగొనే సమయంలో దాదాపు 10,000 సార్లు ప్రయత్నం చేయడం జరిగింది. 10,000 సార్లు ప్రయత్నం చేసిన సమయంలో ఎందుకు భార్య పిల్లల నుండి ఎవరు తయారు చేయలేని వస్తువు నువ్వెందుకు తయారు చేస్తున్నావు, వద్దు మనకి ఈ వస్తువు తయారు చేయడం బంద్ చేయమని ఎన్నిసార్లు చెప్పినా దాన్ని వినిపించుకోలేదు. చివరికి ఆ భార్య పిల్లలందరూ కూడా ఈయనను వదిలేసి వెళ్ళిపోవడం జరిగింది. ఇతనికి పిచ్చి పట్టింది, మా మాట వింటలేడని వదిలేసి వెళ్ళిపోవడం జరిగింది. కానీ ఈయన బల్బు తయారు చేసి అక్కడున్న గవర్నమెంట్ దగ్గరికి వెళ్ళి, సార్ నేను బల్బు తయారు చేశానని అక్కడున్న గవర్నమెంట్ వాళ్ళకి చెప్పడం జరిగింది. వాళ్ళు ఓకే ఎడిసన్ గారు మీరు బల్బు తయారు చేశారు బాగానే ఉంది, ఈ సీక్రెట్ ఇక్కడ ఉన్న 10 మందికి చెప్పండి అని వాళ్ళు అనడం జరిగింది. అయితే ఇంత కష్టపడి నేను తయారు చేసిన వస్తువు యొక్క సీక్రెట్ నేను మీకు చెప్పడం వల్ల నాకేంటి లాభం అని ఇతను థామస్ ఆల్వా ఎడిసన్ గారు అనడం జరిగింది. అప్పుడు ఆయన ఏమన్నాడంటే, గవర్నమెంట్ వాళ్ళు నువ్వు ఒక్కరిని తయారు చేసి ఈ లోకమంతా సప్లై చేయలేవు కనుక అదే సీక్రెట్ మాకు చెప్తే మేము కూడా తయారు చేస్తాం, తయారు చేసి మేము కూడా బల్బులు తయారు చేస్తామంటే అది అంత బాగానే ఉంది సార్, నేను తయారు చేసిన వస్తువు మీరు తయారు చేస్తే మరి నాకు లాభం ఏందని నేను అడిగితే, ఎవరైనా ఒక కొత్త వస్తువు కనుగొంటే ఆ వస్తువు మీద పూర్తి హక్కుదారులు మీరే ఉంటారు, అటువంటి పేటెంట్ హక్కు మీకు, పేటెంట్ రైట్స్ మీకు ఇస్తాము అని చెప్పడం జరిగింది. పేటెంట్ హక్కు తీసుకోవడం వల్ల నాకేం లాభం అని ఎడిసన్ గారు అనడం జరిగింది. అప్పుడు గవర్నమెంట్ వాళ్ళు ఏమన్నారంటే, ఆ పేటెంట్ రైట్స్ ద్వారా మీరు ఈ సీక్రెట్ చెప్పడం ద్వారా మేము ఒకవేళ 10 రూపాయల బల్బు తయారు చేసినాం అనుకోండి, ఒక బల్బు నుండి 1 రూపీ ఇస్తాము. 5 రూపాయల బల్బు తయారు చేసామనుకోండి, ఒక బల్బు నుండి ఆటాని ఇస్తాం. ఆ విధంగా ఎన్ని బల్బులు వచ్చినా కూడా ప్రతి బల్బు నుంచి కొంత అమౌంట్ అనేది మీ అకౌంట్లో జమ చేస్తాము అని చెప్పడం జరిగింది. అయితే ఒక 1980 నుంచి 90 వరకు చాలా అంటే 60 వోల్టేజ్ 40 వోల్టేజ్ బల్బులు మాత్రమే ఉండేవి. కానీ ఇప్పుడు చూడండి, కొన్ని ఎన్ని వందల వేల రకాల బల్బులు అనేది వచ్చాయి. అంటే ప్రతి బల్బు నుంచి ఎడిసన్ వారి ఇంటికి డబ్బులు అనేవి వెళ్ళిపోతున్నాయి. ఏ విధంగా ఈయన కొంతకాలం తయారు చేసి సక్సెస్ అవ్వు సంపాదించేదాన్ని ప్యాసివ్ ఇన్కమ్ అంటారు. ఇప్పుడు ఈయన లేకున్నా కూడా వాళ్ళ కుటుంబానికి డబ్బులు వస్తున్నాయి కాబట్టి దాన్ని సెక్యూరిటీ ఇన్కమ్ అంటారు. ఈయన చనిపోయినా కూడా డబ్బులు అనేది ప్రతి బల్బు నుంచి కొంత అమౌంట్ అనేది తన ఇంటికి వెళ్ళిపోతుంది. ఈ విధంగా మనుషులు బ్రతుకున్నంత కాలం, భూమి మీద మనుషులు ఉన్నంత కాలం, కరెంటు వాడినంత కాలం డబ్బులు సంపాదించుకుంటున్నాడు ఎడిసన్ గారు. ఇట్లా కొంతకాలం సంపాదించి కష్టపడి సంపాదించేదాన్ని ప్యాసివ్ ఇన్కమ్ అంటారు. ఆయన లేకున్నా కూడా తన ఇంటికి డబ్బులు వచ్చేదాన్ని సెక్యూరిటీ ఇన్కమ్ అంటారు. ఈ విధంగా మనం ఇప్పుడు యాక్టివ్లు ఉన్నామా ప్యాసివ్లు ఉన్నామా మనకు అర్థమై ఉండొచ్చు. అంటే పని చేస్తే వచ్చేదాన్ని యాక్టివ్ ఇన్కమ్ అంటారు, కొంతకాలం పనిచేసి సంపాదించేదాన్ని ప్యాసివ్ ఇన్కమ్ అంటారు. అటువంటి ప్యాసివ్ ఇన్కమ్ తీసుకునే అవకాశం మనకు కూడా ఉంది. అది ఇప్పుడు నేను చూపిస్తాను, చూడండి. Thank you. Great information ఉన్న మనం ప్లాన్ తెలుసుకుందాం ఈరోజు. ఇది కన్జ్యూమర్ ఎంపవర్మెంట్ ఆపర్చునిటీ లేదా consumer empowerment programme. And consumer అంటే మన కస్టమర్.
ప్రతి మనిషికి సగటున కొన్ని కోరికలు, డ్రీమ్స్ అనేవి ఉంటాయి. అవి చూడండి, లగ్జరీ ఇల్లు కట్టుకోవాలని, తర్వాత మనకంటూ ఒక చిన్న కారు లేదా పెద్ద కారు మన బడ్జెట్లో ఉండాలని, బ్యాంకులో కొంత అమౌంట్ దాచుకోవాలని, ఫారిన్ ట్రిప్కు వెళ్ళాలని, తర్వాత జాబ్ చేసే వాళ్ళకి జాబ్ ఫ్రీడమ్ కావాలని, టైం ఫ్రీడమ్ కావాలని ఉంటుంది. తర్వాత చిల్డ్రన్ ఎడ్యుకేషన్, చదువుకున్న వాళ్ళు కానీ చదువుకోని వాళ్ళు తల్లిదండ్రులు ఎవరైనా కూడా పిల్లలు మాత్రం బాగా చదివించాలనుకుంటారు. తర్వాత గోల్డ్ విషయానికి వస్తే ఒక 2 లక్షల క్యాష్, ఒక 2 లక్షల విలువైన గోల్డ్ మనం రెండు కుప్పలుగా పెడితే మీరు క్యాష్ తీసుకుంటారా, గోల్డ్ తీసుకుంటారా అంటే ఆడవాళ్ళు మాత్రం మన అమ్మాయిన చక్క చెల్లెని ఎవరైనా కూడా ఎక్కువగా ప్రాధాన్యత గోల్డ్కి ఇస్తారు. జెంట్స్ అయితేనేమో క్యాష్కి ప్రాధాన్యత ఇస్తారు. అయితే ప్రతి మనిషికి సగటున ఇవన్నీ కోరికలు, డ్రీమ్స్ అనేవి ఉంటాయి. కానీ అందరికీ వాళ్ళు చేసే పని ద్వారా నెరవేరుతాయా? నెరవేరవు. ఒకవేళ ఇవి నెరవేరాలంటే జాబ్ చేస్తే నెరవేరుతాయా, బిజినెస్ చేస్తే నెరవేరుతాయా? ఒకవేళ జాబ్ అంటే జాయినింగ్ ఆఫ్ అదర్ బిజినెస్. మనం వేరే వాళ్ళ కింద పనిచేసినప్పుడు అంటే వేరే ఉద్యోగం మనం చేసినప్పుడు జాయినింగ్ ఆఫ్ అదర్ బిజినెస్ అంటే వేరే వాళ్ళ కోసం మనం పనిచేస్తే డబ్బులు ఇస్తారు, దాన్ని జాబ్ అంటారు. అయితే ఇప్పుడు మనం ఏదైనా ఒక బిజినెస్ చేయాలంటే చూడండి, పెట్టుబడి అనేది పెట్టాలి. చూడండి, లక్షల నుంచి పెట్టుబడి కోట్ల వరకు పెట్టాలి. రిస్క్ ఉంటుంది, టెన్షన్ ఉంటుంది, కాంపిటీషన్ ఉంటుంది. బిజినెస్లో అనుభవం లేకపోతే బిజినెస్ ఫెయిల్ అవుతుంది. అదే మనం సొంత బిజినెస్ చేసి బాగా డెవలప్ అయినామంటే చుట్టాలు, పక్కాలు, ఫ్రెండ్స్, రిలేషన్స్ ఎవరు కూడా మనల్ని ఓర్చుకోరు. అదే ఒకవేళ బిజినెస్ లాస్ వచ్చి డబ్బులు కావాలంటే ఒక్క ఫ్రెండ్ కూడా, ఒక్క రిలేషన్ కూడా ఎవరు కూడా మనకు ఒక్క వన్ పైసా కూడా సహాయం చేయరు. కానీ నేను చెప్పబోయే బిజినెస్ ఏంటంటే 21st సెంచరీలో నో ఇన్వెస్ట్మెంట్, జీరో ఇన్వెస్ట్మెంట్. మీకు no risk, no tension, no competition, expert team support and guidance. ఇక్కడ మీకు రిస్క్ లేదు, టెన్షన్ లేదు, పెట్టుబడి లేదు, కాంపిటీషన్ లేదు. ఎక్స్పర్ట్ టీమ్ సపోర్ట్ అంటే ఆల్రెడీ బిజినెస్ చేసే వాళ్ళు, అనుభవం ఉన్న వాళ్ళు మనకి ఈ బిజినెస్ ఎలా చేయాలో ప్రతిదీ మనకు నేర్పిస్తారు. ఇది మన బిజినెస్ యొక్క ఇన్ఫర్మేషన్. అయితే ఇక్కడ ముఖ్యంగా మనం ఇద్దరిని ఉదాహరణ తీసుకుందాం. చూడండి, ఇక్కడ రోడ్డు మీద కూరగాయలు అమ్మే వ్యక్తి ఉన్నాడు. ఇక్కడ రిలయన్స్లో కూడా కూరగాయలు అమ్ముతారు. చూడండి, రిలయన్స్లోనేమో 10 మంది దాకా కనబడుతున్నారు, రోడ్డు మీద మాత్రం ఈ అమ్మే వ్యక్తి ఒక్కడు మాత్రమే కనబడుతున్నాడు. ఇక్కడ 100% పనిని ఒక్కడు చేయడం వల్ల తక్కువ అమౌంట్ వస్తుంది. కానీ ఇక్కడ రిలయన్స్లో 100% పనిని 10 మందితో చేయించడం వల్ల ఎక్కువ అమౌంట్ సంపాదిస్తారు. ఎట్లా అంటే రోడ్డు మీద అమ్మే వ్యక్తి రోజుకి 8 గంటలు పనిచేస్తే 800 సంపాదిస్తాడు. ఒకరోజు ఈయనకు ఆరోగ్యం బాగలేకుండా షాప్ తీయకపోవడం వల్ల ఒక్క రూపాయి కూడా ఈయనకు రాదు. కానీ రిలయన్స్లో 10 మంది పనిచేస్తే 10 మందిలో ఒక ఇద్దరు రాకపోయినా కూడా మనకు షాప్ అనేది క్లోజ్ అవుతుందా? క్లోజ్ కాదు. కాబట్టి 10 మంది ఇంటూ 8 గంటలు పనిచేస్తే 80 గంటలు ఒకరోజు పని జరుగుతుంది. 80 గంటలకి 100 రూపాయల చొప్పున వేసుకుంటే 800 రూపాయల సంపాదన అనేది ఒకరోజు రిలయన్స్ వాళ్ళ ఆదాయం. ఈ 8,000 ఒక నెలకి వేసుకుంటే మూడెంబులు 24 అంటే 2,40,000 ఒక్క నెలకి ఈ 10 మంది ద్వారా వచ్చే ఆదాయం. కానీ ఇతనికి వచ్చే ఆదాయం ఎంత? ఈయన ఒకరోజు 800 సంపాదిస్తే 24,000 మాత్రం ఈయన సంపాదిస్తాడు. ఈ రిలయన్స్ వాళ్ళు మాత్రం 2,40,000 సంపాదిస్తున్నారు. వీరికి వీరికి తేడా ఏంటంటే ఒక్కడు చేసే పనిని ఒక్కడు చేయడం వల్ల తక్కువ పని తక్కువ ఆదాయం. కానీ ఒక్కడు చేసే పనిని 10 మందితో చేయించడం వల్ల ఎక్కువ పని ఎక్కువ ఆదాయం. చూద్దాం ఏ విధంగా. చూడండి, రిలయన్స్ ఫ్రెష్ వాళ్ళ ఎగ్జాంపుల్ 1000 స్టోర్లు ఉన్నాయనుకోండి, 10,000 మంది పనిచేస్తే, 10,000 మంది 10 గంటలు పనిచేస్తే ఒక్క రోజుకి 1,00,000 గంటలు, 1,00,000 గంటలు అంటే 1,00,000 రూపాయలు ఒక రోజు అనేది సంపాదించడం జరుగుతుంది. ఇది మనం ఇక్కడ పెట్టాల్సింది పని. ఓకే, మనం కూడా పని గంటల సమయాన్ని పెంచుకోవచ్చు. చూద్దాం. ముందుగా కన్జ్యూమర్ ఎంపవర్మెంట్ ఆపర్చునిటీ అంటే కస్టమర్ అని మనం ఆల్రెడీ ముందుగానే చెప్పుకున్నాం కదా. మన ఇంట్లో కావాల్సిన వస్తువులు అనేది మనం డైరెక్ట్ కంపెనీకి వెళ్ళి తెచ్చుకోము, కిరాణా షాప్లో తెచ్చుకుంటాం. అయితే ఏదైనా ఒక వస్తువు 30 రూపాయలకు తయారయ్యి ఒక 10 లాభం చూసుకొని ఈ కంపెనీ అయిన ఏజెంట్కి ఇస్తాడు, C&F ఏజెంట్కి ఇస్తాడు, ఇతను డిస్ట్రిబ్యూటర్కి ఇస్తాడు, ఇతను హోల్సేలర్కి ఇస్తాడు, ఇతని దగ్గర నుంచి రీటైలర్కి వస్తుంది, ఇక్కడ నుంచి మన కస్టమర్కి వస్తుంది. చూడండి, 40కి తయారైన వస్తువు చేతులు మారుకుంటూ మారుకుంటూ మన కాడికి వచ్చేసరికి 100 రూపాయలు అయింది. 40 నుంచి 100 రూపాయలు అయిందంటే మన మీద ఎంత పడిపోయింది? 60 రూపాయలు ఎక్స్ట్రా పడుతుంది. కంపెనీ ఏమంటుందంటే బయట షాప్లో షాపింగ్ చేయడం వల్ల 60 రూపాయలు మీ మీద పడుతున్నాయి కదా. 60 రూపాయలు ఏ విధంగా అంటే చూడండి, ఈ ఏజెంట్కి 10 రూపాయలు, డిస్ట్రిబ్యూటర్కి 10 రూపాయలు, హోల్సేలర్కి 10 రూపాయలు, రీటైలర్కి 10 రూపాయలు, ఇవి 40 అయినాయి. కానీ ఏదైనా ఒక వస్తువు మనకు పేపర్లను, టీవీలను, యాడ్స్ ద్వారా మనం చూసి తీసుకుంటున్నాం. మహేష్ బాబు వచ్చేసి ఇప్పుడు సంతూర్ అంటాడు, థమ్స్అప్ అంటాడు, నాగార్జున వచ్చేసి కళ్యాణ్ జ్యువెలరీ అంటాడు, వెంకటేష్ వచ్చేసి ముత్తూట్ ఫైనాన్స్ అంటాడు. అంటే వీళ్ళు యాడ్స్ ద్వారా 20% అమౌంట్ అనేది తీసుకోపోవడం జరుగుతుంది. అంటే మనం కొన్న ప్రతి వస్తువు మీద యాడ్స్ చూసి తీసుకోవడం వల్ల ప్రతి వస్తువు నుంచి కొంత అమౌంట్ అనేది యాడ్స్ రూపంలో బయటకు వెళ్ళిపోతుంది. అంటే యాడ్స్ వల్ల 20%, ఈ మధ్య నలుగురు ఈ ఏజెంట్, డిస్ట్రిబ్యూటర్, హోల్సేలర్ ద్వారా 40 రూపీస్, మొత్తం 60 రూపాయలు మన మీద బడన్ పడి 140 తయారైన వస్తువు మన కాడికి వచ్చేసరికి 100 రూపాయలు అవుతుంది. 60 రూపాయలు మధ్యలో ఎటువంటి కష్టం చేయకుండా ప్రోడక్ట్ను ఒక ప్లేస్ నుంచి ఒక ప్లేస్కి మార్చి వీళ్ళు డబ్బులు తీసుకోవడం జరుగుతుంది. మన కంపెనీ ఏం చెప్తుందంటే ఆ బయట కొనే షాప్లో బంద్ చేసి నా షాప్లో కొనుక్కోండి, మీకు అది కొనుక్కుంటే 160 రూపాయలు ప్రాఫిట్ నేను మీకు ఇస్తా అంటుంది, లాభం ఇస్తా అంటుంది. కంపెనీ టు కస్టమర్, ఇక్కడ మధ్య బ్రోకర్ వ్యవస్థ అనేది తీసేసి కంపెనీ టు కస్టమర్ ఇచ్చేదాన్ని డైరెక్ట్ సెల్లింగ్ సిస్టమ్ అంటారు.
Direct selling system. అయితే మరి మన కంపెనీలో కొనడం వల్ల లాభం ఏంది? అసలు మన కంపెనీ పేరు ఏంటంటే వెస్టీజ్. వెస్టీజ్లో కొంటే ఏం లాభం ఉందంటే, బయట షాపులో కొంటే ఎటువంటి మనకు బెనిఫిట్స్ అనేవి ఉండవు. చూద్దాం. డిస్కౌంట్ అనేది బయట షాప్లో రాదు, కానీ ఇక్కడ మీరు ఏ వస్తువు కొన్నా ప్రతి వస్తువు నుంచి 10 to 20% discount అనేది వస్తుంది. క్యాష్ బ్యాక్ అనేది బయట షాపులలో రాదండి. ఇక్కడ మీరు మన వెస్టేజ్ షాప్లో ప్రతి ఐటెం మీద 10 టు క్యాష్ బ్యాక్ అనేది 5 to 11% మనకు క్యాష్ బ్యాక్ రూపంలో వస్తుంది. ఆఫర్స్ అనేవి మనకు బయట దాంట్లో తక్కువగా ఉంటాయి. మన దాంట్లో వెస్టేజ్ షాప్లో మీరు కొన్న వస్తువుల మీద ఒక ప్రోడక్ట్ అనేది ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. 10% వరకు ఫ్రీ ఇస్తారు. తర్వాత లాయల్టీ ప్రోగ్రామ్ అంటారు ఇక్కడ, దీన్నే మన సిఎన్సి ఆఫర్ అని కూడా అంటారు. సిఎన్సి అంటే కన్సిస్టెన్సీగా, అంటే కంటిన్యూగా వరుసగా 4 నెలలు. అయితే పీవీలలో మన బిజినెస్ని కౌంటింగ్ చేస్తారు. ఫర్ సపోజ్ పాలను లీటర్లలో కౌంటింగ్ చేస్తే మన పీవీ బిజినెస్ని ఇక్కడ పీవీలలో కౌంటింగ్ చేస్తారు. ఒక పీవీ వచ్చేసి 30 రూపాయలు అండి. ఎంత అవుతుంది? ఒక పీవీ వచ్చేసి 30 రూపాయలు. 30 రూపాయలు అనుకున్నప్పుడు 100 పీవీ అంటే 3000 చిల్లర అవుతుంది. 3000 రూపాయల చిల్లర వస్తువులు మీరు మీ కుటుంబ అవసరాల కోసం వరుసగా 4 నెలలు ఈ వెస్టేజ్ షాప్లో కొనడం వల్ల ఐదో నెల 2500 సామాన్ అనేది మీకు ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. బాగుందా బాగాలేదండి? తర్వాత 60 పీవీ, ఒక భార్య భర్తలే అనుకోండి, 60 పీవీ పడుతుంది వాళ్ళకు. 1800 నుంచి 2000 రూపాయల వస్తువులు వీళ్ళు వరుసగా 4 నెలలు ఈ షాపులో సామాను కొనడం వల్ల ఐదో నెల 1250 రూపాయల ప్రోడక్ట్ ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. ఇంకా తర్వాత మన దాంట్లో 30 days 30% return policy కూడా ఉంది. చూడండి, మన పిల్లవాడిని ఏదైనా ఒక కిరాణా షాప్ పంపించి ఏదైనా ఒక వస్తువు సబ్బు తీసుకురాపు బాబు అని చెప్తే, మనం చెప్పిన వస్తువు కాకుండా వేరే సబ్బు తీసుకురావడం జరిగింది. ఒకవేళ మధ్యలో ఓపెన్ చేసాడు అనుకోండి, ఆ వస్తువుని రిటర్న్ తీసుకోడు. కానీ ఇక్కడ మేము ఇచ్చే వెస్టేజ్ సోపు మీరు 3 సార్లు స్నానం చేసుకోండి, నచ్చకపోతే సబ్బు వాపస్ చేయండి, డబ్బులు కూడా వాపస్ ఇస్తా అని చెప్తుంది మన కంపెనీ. దమ్మున్న కంపెనీ కాబట్టి ఆ విధంగా మనకు 13 డేస్లో రిటర్న్ తీసుకుంటామని చెప్తుంది. ఈ విధంగా మొత్తం కలుపుకుంటే 50% అయిపోయింది. అయితే 60% వస్తుందని చెప్పాను కదా. ఈ విధంగా 50% అయినప్పుడు మిగతా 10% మనం ఏ విధంగా తీసుకుంటామంటే, today big business model work on references. References చూడండి, ప్రతి ఫోన్లో GPay, Paytm, PhonePe, make trip, OYO ఇవన్నీ యాప్లు మన ఫోన్లో ఉన్నాయి. ఎవరైనా కంపెనీ ఓనర్ వచ్చి మనకు చెప్పాడా? చెప్పలేదు. కానీ మనం వేసుకోవడం జరిగింది. అంటే ఎవరో ఒక ఫ్రెండ్ మనకు చెప్పడం వల్ల యాప్ అనేది మనం వేసుకొని ఆన్లైన్ ట్రాన్సాక్షన్ చేసుకున్నాం. ఇక్కడ కూడా వర్క్ రిఫరెన్సెస్ ఏంటంటే, మనం ఇక్కడ వెస్టేజ్ షాప్లో సామాను కొనుక్కొని నచ్చిన ప్రోడక్ట్ కొనుక్కొని వాడి నచ్చిన రిజల్ట్ని 10 మందికి షేర్ చేయడమే రిఫరెన్స్ బిజినెస్. ఓకే, మరి ఈ బిజినెస్లో మనం ఏం చేయాలంటే, చూడండి, డైలీ మనకున్న సమయంలో ప్రతి మనిషికి 24 గంటలే ఉంటాయి కదా. 24 గంటలలో డైలీ మీకున్న సమయంలో 2 గంటల నుంచి 3 గంటలు, 6 నెలల నుంచి కనుక 2 సంవత్సరాలు కనుక మీరు పనిచేస్తే ఒక నెలకు 50,000 నుంచి 2 లక్షలు తీసుకోవచ్చు. నమ్మొచ్చు సార్ అనే డౌట్ ఉండొచ్చు. నమ్మొచ్చు కాదండి, చాలామంది నేను చూపిస్తాను. డైలీ 2 గంటల నుంచి 3 గంటలు 6 నెలల నుంచి 2 సంవత్సరాలు పనిచేసే వాళ్ళు పనిచేస్తే ఒక నెలకు 50 నుంచి 2 లక్షలు తీసుకోవచ్చు. ఏ విధంగా తీసుకోవచ్చు అంటే పర్సనల్గా షాపింగ్, మన కుటుంబ అవసరాల కోసం 4,000 రూపాయల వస్తువులు మీరు కొనుక్కున్నారు. ఈ విధంగా 50% మనకు బెనిఫిట్ అనేది రావడం జరిగింది. ఈ వచ్చిన తర్వాత ఈ ప్రొడక్ట్ మీరు వాడి ఆ వచ్చిన రిజల్ట్ని 10 మందికి షేర్ చేసి ఈ 10 మందితో కూడా అదే వెస్టేజ్ షాప్లో సామాను కొనిపించడం వల్ల 10 మంది ఇంటూ 4,000 కొంటే 40,000 బిజినెస్ అనేది మీ కింద టర్న్ ఓవర్ జరుగుతుంది. ఈ టర్న్ ఓవర్లో 40,000లో 10% వచ్చేసి మీకు 4,000 రూపాయలు మీ అకౌంట్లో జమ చేస్తుంది. ఓకే, ఇక్కడ మీ ప్రొడక్ట్ మీకు వచ్చేసింది, ఇక్కడ 4,000 రూపాయలు వచ్చినాయి. ఇక్కడ ఈ 10 మంది ఏమంటారంటే, సార్ మరి మీకు 4,000 వచ్చినా మాకు ఖాళీ ప్రొడక్ట్ వచ్చింది కదా అని అనడం జరుగుతూ ఉంటుంది. ఒకవేళ అన్నారనుకోండి, సేమ్ మన మీకు మీరు ఏ విధంగా అయితే నేను ఏ విధంగా అయితే వాడానో మీరు కూడా ఆ విధంగానే వాడండి, 10 మందికి షేర్ చేయండి అని చెప్పడం జరగడం జరుగుతుంది. అప్పుడు ఆ 10 మంది కూడా ఒక్కొక్కరు 10 మంది చెప్తే వాళ్ళు కూడా 100 మంది అవుతారు. 100 మంది కూడా వాళ్ళ కుటుంబ అవసరాల కోసం 4,000 రూపాయల సామాన్లు కొంటే 4 లక్షల బిజినెస్ ముందు మీరున్నారు కనుక మీ వల్ల 4 లక్షల బిజినెస్ జరుగుతుంది కంపెనీకి. 4 లక్షల 10% 40,000 రూపాయలు మీ అకౌంట్లో జమ చేస్తుంది కంపెనీ. ఈ 100 మీకు 40,000 వచ్చినప్పుడు ఈ 100 మందికి వచ్చేసి ఒక్కొక్కరు 4,000 రూపాయలు అకౌంట్లో జమ అవుతాయి. ఎవరి ఆదాయం వారికే వస్తుంది. రైట్, మీకు 40,000 వచ్చినప్పుడు వాళ్ళు మాకు 4,000 వచ్చినా మరి మీకు 40,000 వస్తుందని మళ్ళీ అడిగారు అనుకోండి. అప్పుడు ఆ 100 మందికి చెప్పాలి, మళ్ళీ మీరు ఒక్కొక్కరు ఒక 10 మంది చెప్పడం వల్ల 1000 మంది అవుతారు. 1000 మంది కూడా వాళ్ళ కుటుంబ అవసరాల కోసం 4,000 రూపాయల వస్తువులు కొనుక్కోవడం వల్ల 40 లక్షల బిజినెస్ టర్న్ ఓవర్ అవుతుంది. ఈ 40 లక్షల బిజినెస్ టర్న్ ఓవర్ అవ్వడం వల్ల ఆ 40 లక్షల నుంచి 10% 4 లక్షల రూపాయలు పర్ మంత్ మన అకౌంట్లో జమ అవుతుంది. చూడండి లీడర్స్, మనం బ్రతుకున్నంత కాలంలో 4 లక్షలు ఒక్క నెలకు సంపాదించే అవకాశం మనకు ఉన్నదా? ఈ ప్రశ్న మీరు మీకు వేసుకోండి. అటువంటి అవకాశం ఎక్కడా కూడా మనకు లేదు కనుక ఇటువంటి గ్రేట్ అవకాశం ద్వారా మనం తీసుకొని మీరు చేసుకోవచ్చు. మరి ఈ కంపెనీ ఎప్పుడు స్టార్ట్ అయింది, ఎవరు స్టార్ట్ చేశారు? చూడండి, ఇక్కడ మధ్యలో కూర్చున్న వ్యక్తి వచ్చేసి గౌతమ్ బాలి సార్, ఈ కంపెనీ యొక్క ఫౌండర్. ఈయనకు 34 సంవత్సరాల అనుభవం ఉంది ఆయుర్వేదిక్ రంగంలో. ఆయన ఈ కంపెనీ స్టార్ట్ చేయడం జరిగింది. ఆయనతో పాటు కన్వర్బీర్ సింగ్, దీపక్ సూద్ ఈ ఇద్దరిని పార్ట్నర్షిప్గా పెట్టుకోవడం జరిగింది బిజినెస్లో. మరి మన కంపెనీ వచ్చేసి 2004లో స్టార్ట్ అయింది. అప్పుడు 10 ప్రొడక్ట్తో స్టార్ట్ అయిన కంపెనీ ఇప్పుడు 400 ప్రొడక్ట్తో నడుస్తుంది. అప్పుడు 6 మంది డిస్ట్రిబ్యూటర్ పనిచేసి ఇప్పుడు 4 కోట్ల మంది యాక్టివ్ డిస్ట్రిబ్యూటర్లు ఉన్నారు.
చూడండి లీడర్స్, 4 కోట్ల మంది చేసినప్పుడు మనం చేయొచ్చా లేదా? మనం కూడా చేయవచ్చు. అప్పుడు 5 కోట్ల టర్న్ ఓవర్ అప్పుడు జరిగితే ఒక సంవత్సరానికి, ఇప్పుడు 3000 కోట్ల టర్న్ ఓవర్ అనేది జరుగుతుంది. చూడండి, నక్కకు నాగలోకానికి ఉన్నంత తేడా ఉంది. అప్పుడు రెండే బ్రాంచీలు ఉన్నాయి, ఇప్పుడు 3500 బ్రాంచీలు ఉన్నాయి. ఒక ఇండియాలోనే కాకుండా Nepal, Dubai, Bahrain, Philippine, Bangladesh, Saudi Arabia, Ghana, Thailand అనే దేశాలలో కూడా మన కంపెనీ నడుస్తుంది. ఎవరైనా చేసుకోవచ్చు. Thank you. ఈ బిజినెస్ మీరు తీసుకోవడం వల్ల మీకు మొత్తం 9 రకాల ఆదాయం అనేది రావడం జరుగుతుంది. డిస్కౌంట్ రూపంలో కానీ, క్యాష్ బ్యాక్ రూపంలో కానీ, డైరెక్ట్ బోనస్ తరపున కానీ, బిల్డింగ్ తరపున కానీ, ఇట్లా ట్రావెల్ ఫండ్ ఇస్తుంది. తర్వాత కార్ ఫండ్, కార్ కొనుక్కోవడానికి డబ్బులు ఇస్తుంది, ఇల్లు కట్టుకోవడానికి డబ్బులు ఇస్తుంది. కంపెనీ ఎలైట్ క్లబ్ బోనస్ అంటే కంపెనీకి వచ్చే మొత్తం కంపెనీకి వచ్చే ఎంతైతే డబ్బులు వస్తాయో ఆ డబ్బులలో 2% మనకు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈ విధంగా 9 రకాల ఆదాయం మీరు తీసుకోవాలనుకుంటే ఈ బిజినెస్ని తీసుకోండి, టేకప్ చేయండి, స్టార్ట్ చేయండి, మీ లైఫ్ను మార్చుకోండి, మీ 3 తరాల జీవితానికి బంగారు బాట వేయండి. ఈ బిజినెస్ స్టార్ట్ చేయాలంటే ఏం లేదండి. బిజినెస్ స్టార్ట్ చేయాలంటే ఏదైనా ఒక ఐడి ప్రూఫ్ ద్వారా మనం బిజినెస్లో లాగిన్ అవ్వచ్చు. అది Aadhaar card, PAN card, voter card, driving licence, passport, ఇట్లా ఏదైనా ఒక ఐడి ప్రూఫ్ ద్వారా మనం బిజినెస్లో లాగిన్ అయ్యి బిజినెస్ చేసుకోవచ్చు. Thank you.